ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజైతే మరి ఏం చెబుతానంటే తాడసాప చేస్తున్నాను కదండి. చేసే విధానం కానీ, చేసిన తర్వాత తీసే విధానం కానీ, అది భద్రపరుచుకోవడం అన్నీ చూపించుతున్నాను, చెబుతున్నాను, వీడియో పెడుతున్నాను, చూస్తున్నారు కదా. మరి ఆ తాడసాపతో పిల్లల కోసం నేను ఒక వెరైటీ చేస్తానండి. ఇది చేసేటప్పుడు మరి దీని వల్ల జరిగేది మా కష్టం, పని లభించేది, మరి ఆరోగ్యం అన్నీ మాట్లాడుతూ చేస్తాను. మరి చూడండి. ఇదైతే తాడు సాప అండి. మొన్న సాపకే పూసింది, అది తీసి మీకు నేను చూపించాను కదా. ఇది నువ్వు పప్పు అండి. ఇది ఇది నువ్వు పప్పు అనమాట. అయితే అది తీసి చూపించాను కదా మీకు. అది అంటే నేను చాలా వరకు తయారు చేశాను, మీకు చూపించడం కోసం ఇది చూపిస్తున్నాను. ఇది తాడు సాప, ఇంకా ఇది గట్టిగా ఎండలేదు, అందుకు నేను చేసేదానికి మనకు నాకు అనుకూలంగా ఉంటుందన్నమాట. దీన్ని ఏమీ మనం కత్తిరితో అయ్యి కత్తిరించవలసిన అవసరం లేదు, కానీ ఇలా చాకుతోటి కోసి నేను చేసే విధానం చూపిస్తాను మీకు. ఇది తాడుసాప ఇంకా గట్టిగా ఎండలేదు కాబట్టి ఇప్పుడు నేను చేయడానికి ఇది చాక్లెట్లు, లాలీపాపులు అంటారు కదా, అవి చేస్తానండి. నాకు మరి బాబుగారు బాబు ఉన్నాడు మనవడు, అలాగే చిన్న పాప గారు బాబు ఉన్నాడు మనవడు. మరి వాళ్ళ గురించి చెబుతూ, మరి ఇంకా పిల్లలు ఉన్నారండి పైన, మా మాకులాగే రెంటుకుంటారు, వాళ్ళకు కూడా మనవడు ఉన్నాడు. ఇంకా మరి మా జ్యోతి వాళ్ళ పా మనవరాలు అయ్యి ఉంది కానీ అంటున్నాను కానండి, పాపం ఏది అందట్లేదు. మా జ్యోతమ్మకి పంపించాలి అని సరదా పడతారు కదండి ఇలాంటివి. కానీ తాడుసాప చూసి చాలామంది కూడా అంటున్నారండి, ఇది ఎవరు అయినా తినాలి, తినేదే కదా, అమ్ముకోవటం అనేది ఉండదండి. అమ్మేవారు అమ్ముతారనుకోండి, కానీ ఎవరన్నా తినటం కోసమే కాబట్టి నాకు పెట్టమని అడిగితే పెడతానండి. నేను ఎవరికీ లేదన్ను, తిని సంతోషపడే వాళ్ళకి, అడిగి తినేవారికి పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం. ఇవి మనం కుట్టు పుల్లలు అంటారు కదండి, వాళ్ళు కుట్టుకుంటారు కదా, ఈ పుల్లలు అన్నమాట. ఇలాంటివి అది మా బాబు నాకు అదే చెవుల్లో దూదొత్తులు ఉంటాయి చూసారా, అవి ఇలాంటివి ఇలాంటివి అది నాకు అన్నీ ఎక్కువ స్టోర్ పెట్టి ఉంచుతాడనమాట. నీకు ఇవి కావాలి కదా, ఉన్నాయా, అయిపోయినాయా, తీసుకోనా అని అడుగుతాడనమాట. ఇలా మా బాబు కొనిస్తేనే ఇలాంటివి ఉంటాయన్నమాట అండి. ఇప్పుడు చాక్లెట్లు చేస్తానన్నమాట. ఇదైతే నువ్వు పప్పు కొంచెం వేపేసానండి, కమ్మగా ఉంటుందని, పిల్లలు తినేది కదా, మంచి బలమని. ఈ తాడుసాపు కూడా చాలా మంచిదే, ఎందుకంటే వాళ్ళకి తినడం. ఈ ఇప్పుడు పెద్దవాళ్ళు అనుకోండి, ఈ తాడుసాపు మనం ఏం చేస్తామంటే ముక్క ముక్క ఇలా చింపేసుకుని మనం ఇలా చింపేసుకుని తినేస్తాం మనం కదా. వాళ్ళు అలా తినరు, పిల్లలు తినలేరు కదా. ఇలా ఇచ్చామనుకోండి నవ్వులుతారో లేకపోతే మింగేస్తారో తెలియదు కదా. పిల్లలు కూడా తినాలి, మనం తింటుంటే తీసేసుకుంటారు కదా. అందుకు ఇప్పుడు నేను ఇలానా ఏం చేస్తాను అంటే చక్కగా ఇలా లాలీపాప చేస్తున్నానండి. ఇలా లాలీపాపాలు చేసి ఎండబెడతానన్నమాట. ఎందుకు ఇది మామూలుగా గట్టిగా ఎండలేదు కాబట్టి నేను చేయడానికి అనుకూలంగా ఉంది. గట్టిగా ఎండిపోయిందనుకోండి చేయలేం, కానీ బాగా ఎండిన తర్వాత మాత్రమే భద్రపరుచుకోవాలన్నమాట. ఇలాగా ఈ కుట్టుపుల్ల పెట్టి ఇలా పెట్టి చేస్తున్నానండి సరదాగా పిల్లల కోసమని. ఇలా చేసామనుకోండి వాళ్ళకి ఇలా ఇస్తే చాక్లెట్ అనుకుని చక్కగా తింటారు. నువ్వు పప్పు అనేది కూడా ఇలా సరదాగా అంటిస్తున్నానండి. నాకే ఐడియా వచ్చింది రాత్రి అనుకున్నాను అనమాట. ఇలాగా ఇప్పుడు ఈ ఎండలో పెట్టేస్తానమాట. బాగా ఎండిపోతే మరి సంవత్సరం తరబడి ఉంటాయి కదా, అలాంటప్పుడు మనం చక్కగా ఇలా చేసి ఎండబెట్టుకోవాలండి. ఇది ఎండలో ఎండే సొరికే కాబట్టి ఎండబెట్టేసుకోవాలన్నమాట. ఎండబెట్టుకుంటే సచ్చి లేకుండా మనం మరి సంవత్సరం అంతా ఉంచుకుంటాం కదా, అప్పుడు చచ్చు ఉండదన్నమాట. ఇలాగ కొన్ని కూడా చేసాను, చూపిస్తాను మీకు. అంటే ఇలా కొంచెం దలసలు ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువగా ఎండబెట్టుకోవాలి. ఈ నువ్వు పప్పు కూడా కమ్మగా ఉంటుంది కదా, వాళ్ళు కొన్న చాక్లెట్లు ఎంతో ఖరీదు చాక్లెట్లు తింటారు కదా, దానికన్నా గొప్ప బలమైన ఫుడ్ అండి ఇది. ఎన్నో ఒక వెయ్యేసి రూపాయలు ఇంకా ఎక్కువే ఉంటాయేమో కదా చాక్లెట్లు, నాకైతే తెలియదు. వాటికన్నా ఇదే గొప్పని నేను చెబుతానండి నిజంగా. అవును, ఇలా అంటే ఇది ఎండలేదు కాబట్టి మెత్తగా ఉంది కాబట్టి మనకి ఎలా అంటే అలాగా వచ్చేస్తుంది అన్నమాట. అంతే తప్ప లేకపోతే ఎండిపోయిందనుకోండి మనం ఇలా అంటే కొయ్యడానికి వస్తుంది కానీ మనం ఇలా ఎలా అంటే అలా నొక్కటానికి అయితే మాత్రం రాదు, నొక్కడదండి, ఇంకా అతుక్కోదు. గట్టిగా ఎండిపోతే మరి జిగురు ఉంటుంది కదా బాగా. ఏదో సరదాగా పిల్లల కోసమని చేస్తున్నానండి. ఇది ఐడియా నాకే నచ్చేసింది ఇంతకీ. చక్కగా ఇలా చేసాను. మళ్ళీ కొన్నేమో రౌండ్గా కూడా చేశానండి. ఇలా చేసేసి ఇప్పుడు ఇలా ఉన్నాయి కదా, అంటే పలక షేపులో ఉంది కదా పాడు చేయటం ఎందుకని రౌండ్గా చుట్టకుండా చూస్తున్నాను. ఇదిగో ఇంతేనండి. కానీ పొడుగు అవుతుంది అనుకోండి మనం ఇలా తీసేయచ్చు. ఇలా తీసేసి ఇలా పెట్టినప్పుడు ఇలా నొక్కేసాను అనుకోండి ఇంక అస్సలు ఊడదు, ఎండిపోతే ఇంక అసలు ముందే ఊడదు అన్నమాట. ఇలా అంటే చూడటానికి బాగుంటుంది, ఇది హెల్దీయే కదండి, పిల్లలకి ఇవ్వచ్చు కదా అని నాకు ఐడియా వచ్చి ఇలా చేస్తున్నాను. మరి ఎవరికి నచ్చుద్దో లేదో తెలియదు అనుకోండి. సరే మనం మనమే తింటమే కాదు మరి పిల్లలకు కూడా మనం పెట్టాలి కదా, అందుకు పిల్లల కోసమని ఐడియా వచ్చిందండి. ఇప్పుడు ఇలా ఉన్నాయి ఇలా కలిసిపోతుంది, ఎందుకంటే ఇంకా ఈవిడ గట్టిగా ఎండలేదు కాబట్టి. గట్టిగా ఎండితే మన తరం కాదండి, వంగదో. ఇంకా వంగదండి, అస్సలు వంగదు. ఇలా ఉందనుకోండి చక్కగా ఇవ్వచ్చు కదా పిల్లలకి. ఇలా అలా మరి తాడుసాప అంటే నోట్లో పెట్టుకుని చప్పలిస్తూ ఉంటాం మనం. మనం ఎండబెట్టాం కదా ఫేసు, ఎలా ఎండబెట్టామో అలా ఫేసులాగా కరిగి మనకి తినడానికి లోపలికి వెళ్తూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు పిల్లలు మింగేస్తారు గుబుక్కుని కదా. గమ్మని మింగేశారనుకోండి అడ్డపడవచ్చు, అంత అడ్డపడదులేండి తాడుసాప కాబట్టి. కానీ అది సప్పలించడం అంత తెలియదు కదా, అందుకు నేను చెప్పేది. తాడుసాప కాబట్టి జారిపోతుందండి, ఇది ఏమి గొంతుకాడ ఉండిపోయేది కాదు. కానీ ఇలా అనుకోండి చాక్లెట్లు అని ఇచ్చామంటే తప్పకుండా తినేస్తారు కదా. ఇలా చేసిన తర్వాత ఇలాగా చేసుకొచ్చానండి, చూపిస్తాను చేసి మీకు. ఇలా చేసేసాను కదా. ఇప్పుడు ఇలా ఈ నువ్వు పప్పు ఇలా పెడుతున్నానండి. చక్కగా చూడటానికి బాగుంది చాక్లెట్ అని ఇప్పుడు చేసిన మీకు నేను చూపిస్తాను. ఇవిగోనండి ఇలా చేశాను చూసారా. ఇవన్నీ కూడా ఈ ప్లేట్లో పెట్టి ఎండలో పెడతాను. ఈ పుల్లలు ఉన్నాయి కాబట్టి నాకు చక్కగా ఎలాగా అనుకున్నాను, సరే ఐడియా వదిలే, సరే ఈ పుల్లలు ఉన్నాయి కదా ఇవి అయితే ఏంటి అని ఈ చేతులతో చేశాను అన్నమాట. చక్కగా ఇవి ఎండలో పెడతానండి. ఇలా నొక్కేసాను కదా, అస్సలు ఊడే విధానమే లేదు. ఎండితే ఇంకా గట్టిగా అయిపోతాయండి. మరి మా పాప చిన్న పాప గారు బాబు ఉన్నాడు మారుతి, మా బాబు గారు బాబు అహన్య, మా బాబు మా బాబుకి నేనంటే చాలా మంచి ప్రాణాలండి. తనకు నా పేరు పెట్టుకున్నాడు, వాళ్ళ డాడీ పేరు నా పేరు కలిపి బాబుకు పెట్టేశాడు తెలుసా. మా వారి పేరు ఎర్రవెంకట సత్యనారాయణమూర్తి, నా పేరు అచ్చామణి. అందుకును సత్యమణి ఆహానని పెట్టేసాడండి పేరు. అంటే నిన్న మేము ఒకసారికి వెళ్ళామండి పలకరింపుకి, అందరూ మా వాళ్ళే. ఇంకా మరి ఆడపిల్ల పుడితే నీ పేరు పెట్టుకుందుడు మీ అబ్బాయి అని ఎలా ఒకళ్ళు వాడారు, మాకు అత్తగారులు అవుతారు. అంటే లేదు మా బాబు వాళ్ళ బాబుకి నా పేరు పెట్టేసాడండి ఇలాగా అంటే ఆశ్చర్యపోయారండి అందరూను. మరి ఆ చంటోడు కోసం, మా పాపగారు బాబు కోసం, పైన ఉంటున్నారు వాళ్ళ బాబు, ఇంకా పిల్లలకి ఎవరికన్నా ఇవ్వచ్చు అని ఇలా ఐడియా వచ్చి చేశానండి. మీకైతే నచ్చిందా మరి? నాకు చేయడం చాలా ఆనందంగా ఉందండి. మీరు ఏమంటారో చూసి మరి ఒక లైక్ వేసేస్తారో, దీని కామెంట్లే పెడతారో మీ ఇష్టం. కానీ ఈ తాడుసాప చేయడానికి చాలా కష్టపడుతున్నానండి, చెయ్యాలి అని. అంటే తినడం సులువే కానీ చేయడం చాలా కష్టం. కావాలన్నప్పుడు ఇలాంటివి దొరకదు కదండి మరి. అందుకు పూర్వం ఇలా చేసేవారు కాబట్టి అలా చేయడానికి నేను సాహసి చేసి చేస్తున్నాను. సాహసం చేయకపోతే అవ్వదు. మా మేనగోళ్ళు ఉంటుంది, అత్తయ్య నువ్వు చేయలేవు, ఎందుకు ఓపిక లేనిదే ఏదో పెద్ద అవసరంలాగా ఇది చెయ్యకపోతే కుదరదన్నట్టు పెట్టుకుంటున్నావు, ఒళ్ళు అలసిపోతుంది, షుగర్ పెరిగిపోతుంది, నీరసం అయిపోతున్నావు అని చాలా గొడవ పెడుతుంది. అయినా కానీ చేయడం మొదలుపెట్టింది ఆఫ్ చేయకూడదు, చెయ్యాలి. మీకు నేను చెబుతాను, చేసేటప్పుడు పర్ఫెక్ట్గా చేయాలి, కరెక్ట్గా చేయాలి, మనసు పెట్టి చేయాలి, శ్రద్ధగా చేయాలి అని. మరి మీకు చెప్పడమేనా, నేను కూడా అలానే చేయాలి కదా. కానీ తాటిపళ్ళు తీసుకొచ్చిన తర్వాత అది దూస తీసి అది మళ్ళీ ఒకసారి ఉడికించి ఉంచుతున్నానండి. ఎందుకంటే ఆ దూసు దూసులాగా పెడితే ఎంత ఫ్రిడ్జ్లో ఉన్నప్పటికీ కూడా కొంచెం పులప అనేది వస్తుంది. అలా వస్తే కొంతమంది తినేస్తారు కానీ అందరం తినలేమన్నమాట. అందుకు ఉడికించటం వల్ల పులుపు అనేది రావట్లేదు. మరి వర్షం మరి ఎండ సహకరించలేనప్పుడు ఫ్రిడ్జ్లోనే ఉంటుంది. అలా కలిసి రావాలంటే మనకని అలా ఉడికించి ఐడియాతోటి చేసి పెడుతున్నానండి. నా ఐడియా అయితే పనిచేసింది. ఈ రోజు నాలుగైదు రోజులు అయింది ఉడికించి, కానీ ఈరోజు తీసినట్టుగా ఉంది. ఈరోజు ఎండ అయితే చాలా బాగా వచ్చిందండి. మరి ఈ తాడసాప దలసరిగా వేద్దామనుకుని తీసేసాను కదా, మన సాపద లాగటం చూపించాను. మరి నాకు కావాలండి ఇస్తారా అని, అమ్ముతారా అని ఒకళ్ళు మూడే మూడు పెట్టారటండి కామెంట్లు. అదే చెప్పాను మరి నేను, అమ్మా ఎవరైనా తినేదే ఇది కదా, అమ్మటం కాదురా, కావాలంటే పెడతాను, నేను ఆన్లైన్లో అట్లాగా పంపటం అయ్యి నాకైతే తెలీదు, చేత కాదు, అందుకు నేను అలా చేయలేను, వస్తే నేను కాదని అనను, నేను తినేది నా చేతిలో ఉన్నదన్నా మీ చేతిలో పెట్టడానికి నేను రెడీ. ఫస్ట్ నుంచి ఈరోజు యూట్యూబ్ గురించి కాదు, నా జీవన విధానమే అది. ఇది కష్టపడి చేస్తాను, ఎప్పుడూ చేయమని చిన్నపిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చేసేదాన్ని. మా ఇంటి దగ్గర అమ్మగారింటి దగ్గర అమ్మేవాళ్ళు ఉంటే తమ్ముడయ్యి కొని పంపించేవారు, అమ్మ కూడా కొని పంపించేది మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మాట. తర్వాత తాడసాపు ఏంటో చూడటం అవ్వలేదు. మా అన్నయ్య గారు అమ్మాయి లంకలో ఉంటుంది, తనమైతే రెండు మాటలు నాకు ఇష్టమని పాపం రెండు మూడు పొరలతోటే సన్నగా తాటుగా ఉంటే ఎవరు చూడకుండా నాకు ఇచ్చేసింది అత్తయ్య పట్టుకెళ్ళని. నేను వీడియోలో కూడా పెట్టడం జరిగింది. తను అయితే ఇప్పుడు బిజీ అయిపోయింది, అమ్మాయికి పెళ్లి చేసింది, మనవడు పుట్టేసే హడావిడిలో ఉందన్నమాట. సరే ఇప్పుడైతే నేను ఇలా చేశాను కదా, ఎండలో పెడతానండి. కష్టం పడ్డది ఏదైనా ఫలితం ఉంటుంది, కష్టపడ్డది రుచి ఉంటుంది, బలం ఉంటుంది, ఆరోగ్యం కూడా ఉంటుంది. ఇదే నేను చెప్పగలను. మరి ఇలాంటి ఐడియా నాకు వచ్చింది అని నాకు నాకు చాలా చాలా ఆనందంగా ఉందండి. మీరు చూసి మరి నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.